హాయ్ అండి, welcome to Sai's kitchen. బాగున్నారండి మీరు? మేమైతే బాగున్నామండి. ఇప్పుడైతే నేను మోదకాలను చేస్తానండి వినాయక చవితికి. వినాయక చవితి కదండి, మోదకాలను రెడీ చేస్తున్నాను. ముందుగా అయితే మీకు వినాయక చవితి శుభాకాంక్షలు అండి అంతమందికి కూడా. ఇప్పుడు మోదకాలను రెడీ చేసి చూపిస్తానండి మీకు ప్రసాదంగా. ఇప్పుడైతే ముందుగా స్టవ్ ఆన్ చేసుకుందామండి. ఇదిగోండి, స్టవ్ ఆన్ చేసుకొని ఇప్పుడైతే ఒక కప్పు వరిపిండి తీసుకున్నానండి. ఒక కప్పు వరకు వరిపిండి తీసుకున్నాను. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని ఒక కడాయి పెట్టుకున్నాను కదా, ఇందులో అయితే ఒక కప్పు వాటర్ వేసుకోండి. ఇదిగోండి, ఒక కప్పు వాటర్ వేసుకొని ఇందులో అయితే ఒక పావు టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ వేసుకోండి. చూడండి, ఒక పావు టేబుల్ స్పూన్ వరకు సాల్ట్, ఒక టేబుల్ స్పూన్ వరకు షుగర్ వేసుకోండి. ఇదిగోండి, ఒక టేబుల్ స్పూన్ వరకు షుగరు. ఇది కొంచెం మరగాలండి. ఈ మరిగిన తర్వాత ఇదిగోండి, ఇందులో అయితే ఒక టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని వేసుకోండి. ఈ వాటర్లోనే నెయ్యి కూడా వేసుకోవాలండి, ఒక టేబుల్ స్పూన్ వరకు. ఇది మొత్తం మరిగిన తర్వాత మనమైతే పిండిని వేసుకుందాం అండి ఇందులో. చూడండి, కొంచెం ఇది మరుగు వచ్చిన తర్వాత పిండిని వేసుకుందాం. చూడండి, మనకైతే వాటర్ కెర్లుతుంది కదండి. కెర్లేటప్పుడు స్టవ్ను ఆఫ్ చేసుకోవాలండి. పూర్తిగా ఆఫ్ చేసి పిండిని అయితే ఉండలు కట్టకుండా కలిపేసుకోవాలి. ఇగుండి ఇలా కలుపుకుంటూ ఉండలు కట్టకుండా కలిపేసుకోవాలండి. ఇది మనమైతే ఒక కప్పు వరకు తీసుకున్నాం కదా పిండి. ఈ విధంగా ఉండలు కట్టకుండా కలిపి పక్కన పెట్టుకుందామండి. చూడండి, ఈ విధంగా కలిపేసుకోవాలి. ఒక కప్పు పిండికి ఒక కప్పు వాటర్ పడుతుందండి. చూసారా, ఇదైతే ఒక పక్కన పెట్టుకుందాం అండి. చూడండి, ఈ విధంగా కలిపేసుకుంటే చాలండి. తర్వాత కొంచెం గోరువెచ్చగా ఉండేటప్పుడు మనం మెత్తగా కలిపేసుకోవచ్చు దీన్ని. ఇదిగోండి, ఇప్పుడైతే ఇది పక్కన పెట్టుకుందాం. ఇదైతే పిండిని మనం పక్కన పెట్టుకున్నాం కదండి. ఇది ఒక ప్లేట్లో తీసుకున్నాం. ఇప్పుడైతే అదే కడాయి పెట్టుకొని ఇప్పుడైతే మనం స్టఫ్ చేసుకోవడానికి స్వీట్ లోపల పెడతాం కదండి, అదైతే రెడీ చేసుకుందాం. ఇప్పుడు ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు నెయ్యిని వేసుకుందాం. ఒక 2 టేబుల్ స్పూన్లు వేసుకోండి.
ఇందులోని కొద్దిగా ఎండు కొబ్బరిని వేసుకోండి. ఒక అరకప్పు వరకు ఎండు కొబ్బరిని వేసుకుందామండి. మీ దగ్గర పచ్చి కొబ్బరి ఉంటే పచ్చి కొబ్బరినైనా తురిమి వేసుకోవచ్చండి. ఈ విధంగా ఎండు కొబ్బరి ఉన్న వాళ్ళైతే ఈ విధంగా ఎండు కొబ్బరి వేసుకోండి. ఇందులోని ఒక కప్పు వరకు రవ్వ అండి, బొంబాయి రవ్వ, ఉప్మా రవ్వ వేసుకోండి. ఇదైతే రెండు కలిపేసుకుందామండి కొంచెం కలర్ మారేంత వరకు. స్టవ్ మీడియంలో ఉంచేసుకొని ఈ విధంగా కలిపేసుకోవాలండి. ఈ రవ్వ కొంచెం ఉడికింత అంటే కొంచెం ఫ్రై అయిన తర్వాత మనమైతే షుగర్ వేసుకుందాం. ఇందులో ముందుగా పాలు వేసుకుని తర్వాత షుగర్ వేద్దామండి. ఇది కొంచెం కలర్ మారేంత వరకు ఈ విధంగా కలిపేసుకోవాలి, అడుగు అంటకుండా. చూడండి, మనకైతే రవ్వ వేగిపోయిందండి. ఇప్పుడైతే ఇందులో ఒక కప్పు వరకు పాలను వేసుకుందామండి, కాచి వేడి చేసిన పాలను. ఇగుండి ఈ వేడి రవ్వలోన వేడి పాలనే వేసుకోవాలండి. ఈ విధంగా ఒక కప్పు వరకు వేసుకోండి. ఇప్పుడు ఇది ఉండలు కట్టకుండా కలిపేసుకొని కొంచెం దగ్గర పడిన తర్వాత ఇందులో మనం అయితే షుగర్ వేసుకుందామండి. ఇది మాత్రం మీడియంలోనే ఉంచేసుకోండి. చూడండి, ఇప్పుడు మనకి దగ్గర పడింది కదా. ఇప్పుడైతే ఒక అరకప్పు వరకు షుగర్ వేసుకోండి. ఇగుండి నేను ఒక అరకప్పు వరకు షుగర్ వేసుకుంటాను. ఇది మొత్తం పంచదార కరిగేంత వరకు ఈ విధంగా కలిపేసుకోండి. ఇందులోని కొద్దిగా నెయ్యి చాలకపోతే ఒక టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని కూడా వేసుకోవచ్చండి, అంటుకుంటూ వస్తుంది అలాగైతే. ఇదిగోండి, ఒక టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని వేసుకున్నాను. ఇప్పుడు కొంచెం యాలక పొడి వేసుకున్నాను అండి. కొద్దిగా యాలక పొడి వేసుకుని ఇగుండి ఒక పావు టేబుల్ స్పూన్ వరకు యాలక పొడి వేసుకుంటాను. ఇప్పుడు ఇది మొత్తం ఒకసారి కలిపేసుకోవాలండి. ఈ రవ్వ అనేది ఉడికేంత వరకు ఈ విధంగా కలిపేసుకోవాలి. ఇప్పుడు మనం షుగర్ వేసాం కాబట్టి కొంచెం ఈ షుగర్లో కూడా ఉడుకుతుందండి రవ్వ. చూసారా, ఈ విధంగా అయితే కలిపేసుకొని పక్కన పెట్టుకుందాం.
చూడండి, ఇదైతే దగ్గర పడింది. మీరైతే షుగర్కి బదులు బెల్లాన్ని కూడా వేసుకోవచ్చండి. బెల్లం వేసుకుంటే ఇంకా మంచిదండి. నేనైతే షుగర్ వేసుకున్నాను. ఇగోండి, ఇది దగ్గర పడింది కదా, ఇది పక్కన పెట్టుకుందాం. చూడండి, ఇందాక మనం రెడీ చేసుకున్న ఈ వరిపిండి ఉంది కదండి, ఇదైతే కొంచెం చల్లపడింది. ఇప్పుడు ఈ విధంగా నలిపేసుకోవాలండి. మొత్తం మెత్తగా చపాతీ పిండిలా నలిపేసుకోవాలి దీన్ని. ఇందులోనే కొద్దిగా నెయ్యి వేసుకోండి. పొడి పొడిగా ఉంది కదండి, ఇందులో కొద్దిగా నెయ్యి వేసుకుని చేసుకుంటే మనకి ప్లేట్కి కూడా అంటదండి. ఇది మొత్తం ఒక చపాతీ పిండిలా నలిపేసుకోవాలి. చూడండి, ఈ విధంగా ఈ గోరువెచ్చగా ఉండేటప్పుడే ఈ విధంగా చేసేసుకోండి మొత్తం. చూడండి, ఇదైతే మొత్తం నలిపేసి చూపిస్తాను నేను మీకు. చూడండి, ఈ విధంగా అయితే కలిపేసుకోవాలండి. చూడండి, పిండి మీకు గట్టిగా ఉంది అనిపించేటప్పుడు పాల్లో ఇలా చేయి ముంచుకొని, పాలు ఉన్నాయి కదండి మనం మరగబెట్టిన పాలు, అందులో చేయి ముంచుకొని ఈ విధంగా కలిపేసుకోవాలండి. ఇదిగోండి, ఈ విధంగా చేతికి పాలు పెట్టుకొని ఈ విధంగా కలిపేసుకోవాలి. చూడండి, మనకైతే పిండి రెడీ అయిపోయింది. ఈ విధంగా స్మూత్గా రెడీ చేసుకోవాలండి. నెయ్యి పెట్టుకున్న ఈ పాలు పెట్టుకున్నా పర్వాలేదండి ఇలా కలిపేటప్పుడు. ఇప్పుడు చూడండి, ఇవైతే చిన్న చిన్న ఉండలుగా చేసుకుందాం ముందుగా. చూడండి, ఈ సైజు ఉండలు అయితే చేసుకుందామండి మనం. చూడండి, ఈ సైజు ఇవన్నీ కూడా ఈ సైజు చేసి పెట్టుకుందామండి. చూడండి, ఇదే విధంగా మొత్తం కూడా చేసి చూపిస్తాను. చూడండి, ఈ విధంగా అయితే చుట్టేసుకోవాలండి. చుట్టేసుకొని మనమైతే ఇగోండి, మనం రవ్వ రెడీ చేసాం కదండి లోపల కోసం, ఇదైతే పక్కన పెట్టి ఉంచుకుందాం. చూడండి, ఈ విధంగా. ఇప్పుడైతే ఇగుండి మనకి ఈ మోదకాలు చేసే డొక్కు దొరుకుతుందండి. ఇటువంటివి తీసుకోండి. ఇగుండి, నేనైతే రెండు రకాలవి తీసుకున్నాను. ఇప్పుడు ఇందులో మనం రెడీ చేసిన ఈ ఉండలను పెట్టుకుందామండి. చూడండి, ఇది సగం సగం చేసి ఈ ఉండలను అయితే ఈ విధంగా పెట్టుకోవాలి. చూసారా, ఈ విధంగా పెట్టుకొని ఇందులో అయితే మనం రెడీ చేసిన ఇది ఉంది కదండి రవ్వది, ఇది మధ్యలో పెట్టేసుకుందాం. చూడండి, ఇది ఇప్పుడైతే ఇది బంద్ చేసుకుందాం. బంద్ చేసి ఇప్పుడు మనం ఈ రవ్వ మిశ్రమాన్ని ఇందులో పెట్టేసుకుందాం అండి. ఇదైతే బంద్ చేసేయాలి. చూడండి, ఈ విధంగా అయితే లోపల పెట్టేసుకోవాలి. గట్టిగా ఆడేసుకుంటూ ఈ విధంగా పెట్టేసుకోండి. ఇందులో ఫుడ్ కలర్ కూడా మీకు నచ్చితే పెట్టుకోవచ్చండి, కలర్గా కనిపించాలంటే ఎల్లో ఫుడ్ కలర్ ఇది. చూడండి, ఈ విధంగా పెట్టుకున్న తర్వాత దీనిపైన మనం కొంచెం పిండి ఉంచుకున్నాం కదండి, ఇదైతే కవర్ చేసుకుందాం. ఎందుకంటే కింద నుంచి ఓడకుంటూ ఉండడం కోసం అండి. ఇగుండి ఈ విధంగా అయితే కవర్ చేసుకుందాం అండి. చూడండి, ఈ విధంగా కవర్ చేసి టైట్గా కప్పు పెట్టేసుకోవాలి. చూసారా, ఇప్పుడైతే మనకి మోదకం రెడీ అయిపోయిందండి. చూడండి, ఇప్పుడు మనకైతే మోదకం రెడీ. తీసి చూపిస్తాను చూడండి. చూసారా, వినాయకుడికి ఎంతో ఇష్టమైన మోదకం అయితే మనకి రెడీ అయిపోయింది. చూడండి, ఈ విధంగా అయితే అన్నీ కూడా ఇదే విధంగా చేసుకోవాలండి. చూడండి, చూడండి, ఇది కూడా అదే విధంగా పెట్టేసుకోవాలి. మనకి చేతికి అంటినట్టు ఉంటే ఈ చేతికి అయితే కొంచెం నెయ్యి పెట్టేసుకొని ఈ విధంగా అయితే పెట్టుకోవాలండి. రెండింటికి కూడా పెట్టుకొని ఇదైతే బంద్ చేసి ఇప్పుడు దీంట్లో లోపల మనం రెడీ చేసుకునేది పెట్టుకుందాం. పూర్ణం పెట్టుకుందాం అండి లోపల. చూడండి, ఈ విధంగా ఇవన్నీ కూడా ఇదే విధంగా చేసుకోవాలండి. చూడండి, ఇలా గడుసుకోవాలండి. దీనిపైన పిండి ముద్దను పెట్టుకుందాం. ఇది ఎందుకంటే ఈ మొత్తం లోపల ఉన్న ఈ స్టఫ్ మొత్తం బయటకు పోకుండా ఉండడం కోసం ఇదైతే పైన కవర్ చేద్దాం. చూసారా, ఈ విధంగా అండి. ఇవి నేను ఆవిరి పట్టించి కూడా చూపిస్తానండి. ఇది ఆవిరి పట్టేసి ఆవిరి కుడుములండి ఇవి. చూడండి, ఇదైతే మనకి రెడీ.
మనకి డొక్కులు ఉంటే ఈజీగా మనం చేసుకోవచ్చండి. ఇది మనం మోదకాలు రెడీ చేసే డొక్కులు దొరుకుతాయండి బయట షాపుల్లో. చూడండి, ఇది మొత్తం అడిసిపెట్టి ఈ పక్కన ఉన్నదాన్ని తీసేసుకోవాలి. ఈ విధంగా తీసి ఇప్పుడు చూడండి, ఇప్పుడు ఓపెన్ చేసి చూస్తే మనకైతే మోదకం రెడీ ఉంటుంది. చూడండి, ఈ విధంగా అయితే మోదకాలను రెడీ చేసుకోండి. చూసారా, ఇది ఆవిరి పట్టి కూడా చూపిస్తానండి. మొత్తం కూడా ఇదే విధంగా చేసుకోవాలి. ఇది మొత్తం చేసి చూపిస్తానండి. ఇగుండి మనకైతే మోదకాలు రెడీ అయిపోయాయి. చూడండి, ఈ విధంగా అయితే చేసుకోవాలండి. ఇంకొంచెం పిండి అయితే మనకు మిగిలి ఉంది కదండి. ఇగోండి, ఈ పిండి అయితే కొంచెం మిగిలి ఉంది. ఇదైతే సప్పటివి ఉండ్రాళ్ళు చేస్తాను చూడండి. అంటే ఇందులో ఇది ఉంది కదండి రవ్వది, అది పెట్టుకోకుండా ఈ విధంగా ఉండ్రాళ్ళు చేసుకుందాం. ఇగుండి ఈ విధంగా చూడండి, మనం ఉండ్రాళ్ళు కూడా రెడీ చేసుకున్నాం కదా. ఇవైతే పక్కన పెట్టేసుకొని నేనైతే స్టవ్ ఆన్ చేసుకొని ఒక ఇడ్లీ పాత్ర పెట్టుకున్నానండి. ఇడ్లీ పాత్రలో అయితే ఒక అర లీటర్ వరకు వాటర్ వేసుకోండి. వాటర్ వేసుకొని మీకు ఇడ్లీ పాత్రకి ప్లేట్ ఇస్తే పర్వాలేదండి, ప్లేట్ ఇవ్వకపోతే ఇడ్లీ కప్పులు ఉంటాయి కదండి, ఇడ్లీ పెట్టే కప్పులు, వీటికైతే నెయ్యి అయినా ఆయిల్ అయినా పెట్టుకొని ఇవైతే మనం ఆవిరి కుడుము చేద్దామండి. చూడండి ఈ విధంగా. చూడండి, ఇప్పుడైతే నేను కొద్దిగా ఇది కొంచెం ఇవి ములగకూడదండి ప్లేటు. చూడండి, ఈ విధంగా వాటర్ వేసుకొని కొంచెం ఇవి మరుగొచ్చిన తర్వాత ఈ ప్లేట్ని అయితే పెట్టుకుందామండి. ఈలోగా మనం ఈ ప్లేట్కి కొద్దిగా ఈ విధంగా నెయ్యి పెట్టుకుని, నెయ్యి అయినా ఆయిల్ అయినా పెట్టుకోండి, ఎందుకంటే మనం పెట్టి ఈ మోదకాలు అంటుకోకుండా ఉండడం కోసం అండి. లేకపోతే మనం తీసేటప్పుడు వీటికి అంటికిపోతాయండి. మనం ఇడ్లీ కప్పులు పెడతాం కదా, వాటికైనా ఇదే విధంగా మొత్తం ఈ విధంగా పెట్టేసుకోండి. పెట్టేసుకొని ఇప్పుడు ఒక్కొక్క ముందు ఇందులో పెట్టేసి పెడదామండి. ఇవి కొంచెం వేడెక్కింది కదా, ఇందులో మనం పెట్టుకుందాం. ఇవైతే ఆవిరి పట్టేద్దామండి. ఇదిగోండి, ఈ విధంగా పెట్టేసుకున్నాను కదా. ఇప్పుడు ఒక్కొక్క మోదకం దీంట్లో పెట్టేసుకుందాం ఈ విధంగా. ఇవి మొత్తం ఆవిరి పైన ఉడికించాలండి. ఇవి ఒక 10 మినిట్స్ ఇలానే ఉడికించాలి. ఇదిగోండి, ఈ విధంగా పెట్టేసి ఇప్పుడు మనం రెడీ చేసుకున్న ఉండ్రాలను కూడా ఇందులో వేసుకుందాం అండి. చూడండి, ఇదిగోండి, ఇప్పుడైతే మీ స్టవ్ మీడియంలో ఉంచేసుకొని ఒక 10 మినిట్స్ అయితే ఇదిగోండి, ఒక 10 మినిట్స్ అయితే మూత పెట్టి ఉంచుకుందామండి. స్టవ్ అయితే మీడియంలోనే ఉంచేసుకోండి. ఈ విధంగా ఉంచేసుకొని ఒక 10 మినిట్స్ తర్వాత మీకు చూపిస్తానండి నేను. ఇప్పుడు చూద్దామండి మోదకాలు మన రెడీ అయ్యాయో లేదో. ఆవిరి మోదకం చూసారా ఎంత మంచిగా ఇవైనాయో చూడండి, ఆవిరి పట్టి. ఇప్పుడైతే స్టవ్ను ఆఫ్ చేసుకుందామండి. ఆఫ్ చేసి ఇదైతే ఒక ప్లేట్లో తీసుకుందాం. చూడండి, మనకైతే చక్కగా ఉడికాయండి ఇవైతే. చూడండి, ఈ విధంగా తీసుకొని కొంచెం చల్లపడిన తర్వాత మీకు చూపిస్తానండి. ఇదిగోండి, మంచిగా మనకి ఆవిరి కుడుములు ఇవైతే రెడీ అయిపోయింది. మోదకాలు అయితే కుడుము కూడా పెట్టుకోవచ్చండి ఇవి. ఇదిగోండి, ఈ విధంగా వినాయకుడికి ఎంతో ఇష్టమైన మనకి ప్రసాదం అయితే రెడీ అయిపోయింది. చూడండి, మనం ఈ ప్లేట్కి నెయ్యి పెట్టుకోవడం వల్ల కొంచెం కూడా అంటకుండా వచ్చేస్తున్నాయి చూడండి. ఇదిగోండి, ఈ విధంగా అయితే మోదకాలు రెడీ అయ్యాయి చూడండి. ఇలా ఈజీగా మోదకాలు అయితే మనం రెడీ చేసుకోవచ్చండి. మనకి వినాయక చవితికి ఈ విధంగా మోదకాలు చేసి పూజ దగ్గర ఈ విధంగా పెట్టేసుకోండి. ఈ మోదకాలు అయితే కొంచెం చల్లపడిన తర్వాత మీకు చూపిస్తానండి. చూడండి, మనకి ఎంతో టేస్టీ టేస్టీ మోదకాలు కుడుములు అయితే మనకి రెడీ అండి. ఆవిరి మోదకాలు అయితే మనకి రెడీ అయిపోయి ఈ విధంగా అయితే మీరు వినాయక చవితికి చేసుకోండి. చూడండి, మనకి చల్లగా అయ్యాయి కదా ఇవి. కట్ చేసి చూపిస్తాను చూడండి. చూసారా, మనం ఫుడ్ కలర్ ఇవి వేసుకుంటే లోపల కలర్ఫుల్గా కనిపిస్తుంది. మనం ఫుడ్ కలర్ వేసుకోలేదు కదా. చూసారా, మనం పెట్టిన రవ్వ మిశ్రమం ఇదంతా లోపల ఈ విధంగా అయితే ఉంటాయండి కుడుములు. చూడండి, ఈ విధంగా రేపు ప్రసాదంగా చేసుకోండి కుడుములు. ఈ కుడుములు ఈ ఉండ్రాళ్ళు మోదకాల రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే అండి లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అందరికీ కూడా వినాయకుడి ఆశీస్సులు ఉండాలని మనసారా కోరుకుంటూ ఈ వీడియోని అయితే ఇప్పటికీ ఎండ్ చేస్తానండి. ఓకే, ఇంకొకసారి అయితే మీకు అంతమందికి వినాయక చవితి శుభాకాంక్షలు అండి. ఓకే, బాయ్ అండి.